కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 రోజులు దాటుతుంది. మూడు పార్టీల పొత్తు నేపథ్యంలో మూడు పార్టీల్లోనూ చాలా మంది నేతలు త్యాగాలు చేశారు. పొత్తులతో సీట్లు కోల్పోయారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి రావడంతో ఈ త్యాగమూర్తులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఆ పార్టీలతో పాటు పవన్ బాబు, పురంధేశ్వరిపై ఉంది. అయితే పదవులు తక్కువ, నాయకులు ఎక్కువ ఉండడంతో గట్టి పోటీ నెలకొంది. చివరకు పార్టీ పదవుల కోసం కూడా ఎవరికి వారు లాబియింగ్లు మొదలుపెట్టేశారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ మహిళా విభాగంలో ఓ కీలకమైన పదవి కోసం ఎమ్మెల్యే భార్య VS మాజీ ఎమ్మెల్యే మధ్య ఆసక్తికర వార్ జరుగుతుంది. తెలుగు మహిళ టీడీపీ మహిళా విభాగానికి సంబంధించిన కీలక పదవి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను సమీకరించడం, మహిళల సమస్యలను ప్రస్తావించి వాటిపై పోరాటాలు చేయడం, ప్రభుత్వ విధానాలను అర్థం చేసుకొని మహిళల్లోకి తీసుకువెళ్లడం ఈ పదవి ప్రధాన ఉద్దేశం. ఎలా చూసుకున్నా మహిళా విభాగానికి చాలా గురుతర బాధ్యతలైతే ఉంది. గతంలో నన్నపనేని రాజకుమారి, తర్వాత వంగలపూడి అనిత వరకు అందరూ ఈ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చారు. గత 5 ఏళ్లలో వంగలపూడి అనిత అయితే వైసీపీ విధానాలపై నిత్యం మీడియా ద్వారా పోరాటం చేశారు. డాక్టర్ సుధాకర్ దారుణంపై హైకోర్టుకు ఆమె రాసిన లేఖ తర్వాత కేసు రూపంలో కోర్టు పరిశీలించి విచారణ సాగించే వరకు వచ్చింది. అదే సమయంలో ఇతర ప్రజా వ్యతిరేకత నిర్ణయాలపైన ఆమె పోరాటాలు సాగించారు. పార్టీ అధినేత కనుసన్నలో ముందుకు సాగారు. తాజా ఎన్నికల్లో వంగలపూడి పాయకరావుపేట నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకోవడం, అనంతరం మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం తెలిసిందే. దీంతో అనిత చూస్తున్న తెలుగు మహిళా పదవి ఖాళీ కానుంది. ప్రస్తుతం ఆమె వద్దే ఈ విభాగం ఉన్న పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఉండాలన్న సూచనల నేపథ్యంలో రేపో మాపో అనిత ఆ పదవికి రాజీనామా చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఖాళీ అవుతున్న తెలుగు మహిళా పోస్టులో ఎవరు నియమితులవుతారనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఇద్దరు కీలక నాయకురాళ్లు ఈ పదవికి దక్కించుకునే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలో తాడికొండ సీట్ను త్యాగం చేసిన Undavalli Sridevi ముందు వరుసలో ఉన్నారని సమాచారం. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన శ్రీదేవి ఈ ఎన్నికల్లో టికెట్ దక్కలేదు. తిరువూరు అసెంబ్లీ లేదా బాపట్ల పార్లమెంట్ సీట్ వస్తుందని ఆశలు పెట్టుకున్న ఈ రెండు సీట్లు బాబు ఇతరులకు చేశారు. దీంతో శ్రీదేవి ఒకింత అలిగారు. అయితే తరువాత కాలంలో గుర్తింపు ఉంటుందన్న చంద్రబాబు సూచనలతో మళ్లీ యాక్టివ్ అయ్యారు. తాజాగా పింఛన్ల పంపిణీలోనూ ఆమె పాల్గొన్నారు. మరోవైపు విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ సతీమణి Gadde Anuradha మరోవైపు నుంచి తెలుగు మహిళా పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. బాబు సతీమణి Bhuvaneswariతో ఉన్న అనుబంధ రీత్యా అటు నుంచి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. మరి Bhuvaneswari Gadde Anuradha కోసం తన వంతు సహాయం చేస్తారా అన్నది కూడా చూడాలి. ఆమె గతంలో ఉమ్మడి కృష్ణ జెడ్పీ చైర్పర్సన్ గా సేవలందించారు. సో వీరిలో ఒకరికి చంద్రబాబు మొగ్గు చూపుతారని తెలిసింది. మెజారిటీ నాయకులు ఉండవల్లికే దక్కవచ్చని చెబుతున్నారు.